ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు ఒక కొత్త న్యూ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో టాపిక్ పేరు అవుట్బౌండ్ వెబ్ హుక్. సో మీరు ఒకవేళ అవుట్బౌండ్ వెబ్ హుక్ వీడియోని మీరు చూస్తున్నట్లయితే ప్రీవియస్గా ఇన్బౌండ్ వెబ్ హుక్ గురించి క్లియర్గా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో దాన్ని మీరు విన్నట్లయితే ఈ అవుట్బౌండ్ వెబ్ హుక్ URL మీకు చాలా బెనిఫిటబుల్. సో సుత్తి లేకుండా, టైం వేస్ట్ చేయకుండా we can jump into the today's topic. Before మీ ఒకవేళ ఈ వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒకవేళ వీక్షించినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడాల్సినదిగా కోరుతున్నాను. సో ఈరోజు topic outbound web hook. Outbound web hook అంటే మీకు ముందుగానే చెప్పాను. వెబ్ హుక్ అంటేనే మనకి కోడింగ్ ఏమీ యూజ్ చేయకుండా డెవలపర్స్ ఆ అప్లికేషన్ ఎంటైర్ అప్లికేషన్ ఒక ఏపీఐని అటాచ్ చేస్తారు. ఆ అటాచ్మెంట్కి మనం ఒక మెథడ్స్, ఒక పారామీటర్స్ పాస్ చేసినప్పుడు, సో ఎనీ డేటా ఇన్బౌండ్ అంటే outside of the Bitrix any application డేటాని మనం బిట్రిక్స్లోకి తెచ్చుకోవాలనుకుంటే ఇన్బౌండ్ యూజ్ చేస్తాం. బిట్రిక్స్లో ఉన్న డేటాని మీరు పర్టికులర్ అప్లికేషన్లోకి డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే అవుట్బౌండ్ వెబ్ హుక్ URL use చేసుకోవాలి. అంటే దానికి అర్థము, మీరు ఏదైతే అవుట్ సైడ్ ఆఫ్ the బిట్రిక్స్లో ఉన్న యూఆర్ఎల్ని ఇక్కడ మీరు అవుట్బౌండ్ వెబ్ హుక్ ఇక్కడ ప్లేస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా బిట్రిక్స్లో ఏ డేటా అయితే ఉంటుందో ఈ యూఆర్ఎల్ బేస్ చేసుకొని డేటా అనేది డెస్టినేషన్ అప్లికేషన్లోకి డేటా అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. That is an outbound web hook. So మీరు ఏదైతే ఒక డెస్టినేషన్ అప్లికేషన్లో డేటా ట్రాన్స్ఫర్ కావాలి అనే దాన్ని యూఆర్ఎల్ ఇక్కడ ప్లేస్ చేసి దానికి సంబంధించిన అప్లికేషన్ టోకెన్ని యాడ్ చేసి ఏ ఈవెంట్లోకి మీరు ఈ Bitrix యొక్క డేటాని మీరు పుల్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఈవెంట్ను కూడా పాస్ చేసుకొని మీరు సేవ్ చేసుకున్నట్లయితే that's all. ఇప్పుడు ఈజీగా బిట్రిక్స్లో ఉన్న డేటాని మీరు డెస్టినేషన్ అప్లికేషన్లోకి డేటాని ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతారు. ఈ విధంగా అవుట్బౌండ్ వెబ్ URL use చేసుకునే విధానం. సో I think ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అనిపిస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉన్నా కామెంట్లో ప్లేస్ చేయండి. I can definitely responded at any time. Thank you.